హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను ఒక వన్ వీక్ అయిపోయింది వీడియోస్ పెట్టడం లేదు. కొంచెం బిజీగా ఉన్నానని చెప్పాలి. అదిగాక ఎనర్జీస్ అనేవి ఎలా ఉంటాయంటే ఒక్కొక్కసారి మనకి అరే మన వ్యూవర్స్ కానీ మనం చేసే వీడియోస్లో మన చూసే రెగ్యులర్గా చూసే వ్యూవర్స్ కోసం చెప్పాలి చెప్పాలి అని ఒక్కొక్కసారి ఎనర్జీ లెవెల్స్ చాలా యాక్టివ్గా ఉంటాయి. ఒక్కొక్కసారి ఎంత మనం చేద్దాము వీడియో చేద్దాం వీడియో అనుకున్నా కూడా ఆ ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా డల్ అయిపోతాయి, చేయలేకపోతాం. అలాంటప్పుడు ఆ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఒకటి ప్లస్ ఆ ఎనర్జీస్ అనేవి సరిగా ఉండవు, అప్పుడు చేయలేకపోతాం వీడియోస్. అలాంటి సిచ్యుయేషన్ ఇప్పుడు ఎదురైంది నాకు. సో నేను చేద్దాం చేద్దామని అనుకుంటూనే ఉన్నాను, కానీ ఎందుకో ఎనర్జీ లెవెల్స్ నాకు సహకరించడం లేదు. వచ్చి చెప్పాలి మీకు ఏదైనా చూసి యూనివర్స్ ఏం చెప్పింది, మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కానీ మీరు మీ కోరికలు నెరవేరుతాయి, ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి, అందరికీ చాలా ఉంటాయి. జెన్యూన్గా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది ఏదో ఏదోలే ఇది టైంపాస్కి చూద్దాము వీడియోస్ అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో నా వీడియోస్ ఎక్కువ మంది టైంపాస్కి చూద్దాం అనుకొని చూస్తుండే వాళ్ళే ఉండ ఉన్నారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే వ్యూస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ప్లస్ నేను జెన్యూన్గా జెన్యూన్గా నేను రీడ్ చేసి చెప్తున్నాను, ఏది కానీ ఫేక్ చెప్పడం లేదు. ఆ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ఏం చెప్తున్నాయో అలాగే చెప్తున్నాను నేను. కానీ ఎందుకో మంచి రెస్పాన్స్ రావడం లేదు. అందుకే ఎనర్జీస్ కూడా నాకు పెద్దగా యాక్టివ్గా లేవు. అంటే నాకు చేసి చెప్దాము, ఎవరికైనా ఇలా రీడింగ్ చేద్దాము, రీడింగ్ చేసి చెప్దాము అనేసి చెప్దామంటే కావడం లేదు. అంటే ఏదైనా వాళ్ళ సమస్యలకు కానీ వాళ్ళ వాళ్ళ సొల్యూషన్, వాళ్ళ సమస్యలకు, వాళ్ళ కోరికలు ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండి వాటికి నెరవేరుతాయా లేదా అని చెప్దాం అనుకుంటే నాకెందుకో ఆ ఎనర్జీ లెవెల్స్ సహకరించలేదండి. అందుకే నేను ఈ మధ్య ఎక్కువ నేను వీడియోస్ చేయడం లేదు, చేయలే చేయడానికి నాకు ఆ ఎనర్జీస్ సహకరించడం లేదు. సో ఒక్కొక్కసారి యాక్టివ్గా ఉన్నప్పుడు, ఎనర్జీస్ యాక్టివ్గా ఉన్నప్పుడు చెప్పాలి చెప్పాలి అనేసి వీడియోస్ చేసి పెడతాము. సో జెన్యూన్గా ఉండే పీపుల్ తక్కువగా ఉన్నారనిపిస్తుంది. ఇప్పుడు చేసే వీడియో కూడా జెన్యూన్గా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఉండి నలుగురికి హెల్ప్ చేసే వాళ్ళైతేనే ఈ వీడియో వాళ్ళ ముందుకు వస్తుందండి, వాళ్ళు చూడగలుగుతారు. వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళకి నెరవేరుతాయా లేదా అనేది అనేది తెలుస్తుంది. సో అదే చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే జెన్యూన్ పీపుల్కి మాత్రమే ఈ వీడియో కనిపిస్తుంది. ఇప్పుడు వీడియో కూడా నేను యూనివర్స్ని అడుగుతాను, ఎటువంటి సిచ్యుయేషన్ ఉంటుంది వ్యూవర్స్కి, నాకు ఛానల్ని నా ఛానల్ని ఫాలో అయ్యే వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్ అనేది చూద్దాము. మీరు ఊరికి ఏదో టైంపాస్కి వీడియో చూసేసి ఇది అది అని కంపేర్ చేసుకుంటూ ఆ ఛానల్ ఈ ఛానల్ వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారని టైంపాస్కి చూస్తుంటారు చూడండి. అలాంటి వాళ్ళకి ఎటువంటి ఫలితం ఉండదండి. జెన్యూన్గా ఉండి జెన్యూన్గా చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండే వాళ్ళకే మంచి ఫలితం వస్తుంది అని నేను చెప్తున్నాను. సో అలాంటి వాళ్ళే వీడియోస్ని చూడండి. ఎందుకంటే ఏదో టైంపాస్కి చూద్దాము, ఏదో టైంపాస్కి చేద్దాము అనే వాళ్ళు అనవసరంగా చూడకండి. నిజంగానే మీకు ప్రాబ్లమ్స్ ఉండి, నిజంగానే మీరు బాధలు పడుతూ ఉంటే, నిజంగానే ఏదైనా సమస్యలు ఉంటే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి ఈ వీడియో కనిపిస్తుంది. చూడాలి చూడాలి ఇంట్రెస్ట్గా చూడాలి అనేది అనిపిస్తుందండి. సో అలాంటి వాళ్ళ కోసమే నేను చేస్తున్నాను వీడియో. టైంపాస్ కోసం చూసే వాళ్ళకి నేను ఈ వీడియో చేయడం లేదు. ఎందుకంటే ఈ ఎనర్జీ లెవెల్స్ అనేవి వాళ్ళకి ఎలా అనేది వస్తాయి అనేది మనం చెప్పలేము. వాళ్ళ సమస్యలకి, వాళ్ళ వాళ్ళకు ఉండే ఏవైనా సిచ్యుయేషన్స్కి వాళ్ళకి కనెక్ట్ అయ్యి వస్తాయి ఇవి. సో అది ఈరోజు రీడింగ్ కూడా అదే. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎలాంటి వాటి కోసం ఎదురు చూస్తున్నారో, మీ లైఫ్ సెటిల్మెంట్ కోసం యూస్ వెయిట్ చేస్తున్నారా, లేకపోతే సమస్యలు తీరడం కోసం ఎప్పుడు తీరుతుంది అని చూస్తున్నారా, అవన్నీ కూడా వాటి గురించి మనం యూనివర్స్ని అడుగుదాము. యూనివర్స్ ఏం మీకు రిజల్ట్ ఇవ్వబోతుంది, ఏం గైడెన్స్ ఇవ్వబోతుంది అనేది మనం చూద్దాము. Universe please. So యూనివర్స్ని అడుగుతున్నాను. అలాగే మీకు నిజంగా జెన్యూన్గా రీడింగ్ చెప్పించుకోవాలి అనుకుంటే తప్పకుండా డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టాను, చూడండి. చూసి దానికి మెసేజ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంతవరకు ఫేక్ లేకుండా జెన్యూన్గా ఉంటారో, ద నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ వీడియో వర్తిస్తుందండి. అలాగే జనరల్ రీడింగ్ ఇది. సో జనరల్ రీడింగ్ కాబట్టి మీకు మీ సిచ్యుయేషన్స్ని బట్టి మీరు నిజంగా జెన్యూన్గా నిజంగా సమస్యలు ఉంటే అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో వర్తిస్తుంది. ఓకేనా? చూద్దాం ఇప్పుడు ఎలాంటి సిచ్యుయేషన్కి ఎలాంటి రిజల్ట్ అనేది ఉంది, మీ పరిస్థితులకి ఎలాంటి రిజల్ట్ ఇవ్వబోతున్నారా యూనివర్స్ నుంచి, ఆ స్పిరిట్ గైడ్స్ కానీ యూనివర్స్, ఆ డివైన్ మీకు ఎటువంటి ఫలితం ఇవ్వబోతుంది అనేది చూద్దాం. Ten of cups, Two of Swords, the High Priestess, the Devil, Ten of Pentacles, bottom of the deck, the Star. So మీకు ఇప్పుడు యూనివర్స్ నుంచి ఎటువంటి మెసేజ్ వచ్చింది అని అంటే, ఒక విధంగా చూస్తే మీరు చాలా సమస్యల్లో ఇరుక్కొని బందీలై ఉన్నారు. మైండ్లో ఆలోచనలు చాలా ఎక్కువ వస్తూ ఉన్నాయి. సో కానీ సిచ్యుయేషన్ చాలా బాగా ఉంటుంది. టైం అనేది మంచి టైం వస్తుంది. హ్యాపీ టైము, హ్యాపీ లైఫ్ అనేది అనుభవించబోతున్నారు ఫ్యూచర్లో. ఇప్పుడు పరిస్థితి అంధకారమయంగా ఉంది, అంధకార బంధరంగా ఉంది. ఏ ఎటువంటి సిచ్యుయేషన్కి అడుగు పెట్టాలా, ఎటువంటి సిచ్యుయేషన్ ఉంది నాకు, అడుగు ముందుకు వేస్తే నుయ్యి, అడుగు అడుగు వెనక్కేస్తే గొయ్యి అన్నట్టు పరిస్థితి ఉంది మీకు. ఆలోచన విధానం మారాలి. కొంచెం గుడ్డిగా ఎవరిని నమ్మకుండా, గుడ్డిగా ఫాలో కాకుండా మీకు మీరే షార్ప్గా ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది అంటే మంచిగా ఉన్నట్టే కనిపిస్తుంది, కానీ వెనక వెనక అన్నీ చాలా ప్రమాదాలు పొంచి ఉన్నాయి. మీకు ప్రమాదాలు పొంచి ఉండేటట్టు ఉండే సమయం ఇప్పుడు కనిపిస్తుంది. ప్రజెంట్ మీకు కొంచెం దోషరహితమైన సమయం. అంటే ఏదో ఒకటి ఏది మంచి చేయబోయినా కూడా చెడు ఎదురవుతుంది, మంచిగా ఉన్నా కూడా చెడు ఎదురయ్యే సమస్యలు, చెడు ఎదురయ్యే పరిస్థితి అనేది వస్తుంది మీకు. ఇప్పుడిప్పుడే న్యూ మూన్గా స్టార్ట్ అయింది. సో న్యూ మూన్ అంటే చిన్నగా, అంటే ముందంతా కూడా చీకటిమయంగా ఉంది. రాను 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 వెలుగు అనేది వస్తుంది మీకు. అయితే కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలి. మీ మిమ్మల్ని చూసి ఎవరో ఒకరు మిమ్మల్ని అంటే అవమానపరిచేదానికి, మిమ్మల్ని మిమ్మల్ని దూరం పెట్టేదానికి చూస్తున్నారు. మీరు ఏదైనా వాళ్ళ దగ్గరికి హెల్ప్కి పోతారేమో, వాళ్ళ దగ్గరికి ఏదైనా ఆశిస్తారేమో, వాళ్ళని ఏదైనా ఆశిస్తారేమో అనే సిచ్యుయేషన్లో ఉన్నారు. మిమ్మల్ని దగ్గరికి రానివ్వకుండా మీ మీ చే చర్యలను అన్నీ గమనిస్తున్నారు. అంటే మీరు ఏమేం చేస్తున్నారు, మీకు ఎటువంటి సిచ్యుయేషన్ అంటే మీకు ఏమేమి అవసరమవుతాయి, మీకు ఏ సమస్యలు ఉన్నాయి అనేవి వాళ్ళు తెలుసుకున్నారు.
వాళ్ళు తెలుసుకొని మిమ్మల్ని దూరం పెడుతున్నారండి. మిమ్మల్ని రానివ్వకుండా, మీ మిమ్మల్ని దగ్గరికి రానివ్వకుండా చూస్తున్నారు. కానీ మీకు కూడా అంటే సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. వచ్చినా కూడా మీకు ఏమవుతుందంటే తేటగా వెళ్ళిపోతూ ఉంటాయి. అంత పెద్ద సమస్యలు కూడా ఎక్కువ మిమ్మల్ని బాధించవు. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎంత మంచిగా ఉన్నా కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు ఉందండి. ఎవరో మిమ్మల్ని చెడుగా అనుకుంటున్నారు, చెడు దృష్టి అనేది పడుతోంది మీకు. అంటే చెడుగా మీకు జరగాలి, చెడు జరగాలి, మీరు సంతోషంగా ఉండకూడదు, మీరు హ్యాపీగా ఉండకూడదు అనేటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టాలి అని అనుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళ వల్లనే మీకు కొంచెము పరిస్థితులు కొంచెం అప్స్ అండ్ డౌన్స్ కానీ, పరిస్థితులు అనుకున్న విధంగా జరగకోకుండా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే మీ ఇద్దరి మధ్య, మీ భార్యాభర్తల మధ్య ఏదో అగాధం సృష్టించడానికి, పుల్లలు పెట్టేదానికంటే కంప్లైంట్స్ చెప్పి మీకు మీ ఇద్దరి మధ్య తగాదాలు పెట్టేదానికి చూస్తున్నారు. మిమ్మల్ని ఇద్దరిని గొడవలు పడేటట్టు, మీరు విడిపోతే వాళ్ళు సన్ హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు చూస్తున్నారు. మిమ్మల్ని ఇద్దరిని విడగొట్టాలని చూస్తున్నారు. మీ మీ మధ్య మధ్యలోకి ఏదో ఒకటి చేసి మీ మధ్య ఎక్కువ గలాటలు రేపి మిమ్మల్ని సపరేట్ చేయాలని చూస్తున్నారు. అలాగే మీ పర్సన్ కానీ మీరు ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో మిమ్మల్ని మెయిన్ మీ టార్గెట్గా ఉన్నారు. మీ పర్సన్ కంటే కూడా మీరు టార్గెట్గా ఉన్నారు. సో మిమ్మల్ని ఎలాగైనా బాధ పెట్టాలి, మిమ్మల్ని ఎలాగైనా మీ పర్సన్కి దూరం చేయాలి అనే దాంట్లో ఉన్నారు. కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్లో ఏమవుతుందంటే పరిస్థితులు కూడా మీ దగ్గరకు వరకు రావు. అంటే ఏదో రహస్యాలు దాచి దాచిపెడుతూ ఉన్నారంటే మీ పర్సన్ కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరి నుంచి అయినా కావచ్చు, ఏదో రహస్యం అనేది దాచిపెట్టినారండి. మీకు తెలియకుండా దాన్ని దాచిపెట్టినారు. ఇక్కడ కూడా టూ వచ్చింది, ఇక్కడ టూ వచ్చింది, టూ ఆఫ్ స్వాట్స్, ఇది టూ నెంబర్ వచ్చింది, హై ప్రీస్టెస్ వచ్చింది. సో మీకు తెలియకుండా ఏదో జరుగుతోంది అనేది స్పష్టమవుతోంది. అంటే ఇక్కడ ఇప్పుడు సిచ్యుయేషన్ ప్రకారం చూస్తే న్యూ మూన్ అయిపోయింది మననే, సో మననే ఫుల్ మూన్ అయిపోయింది. సో న్యూ మూన్ స్టార్ట్ అయింది. ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మీ లైఫ్ కూడా దాని ప్రకారమే పెరుగుతూ వస్తుంది. ఇక్కడ కూడా మూన్ వచ్చింది చూడండి, ఇక్కడ మూన్ వచ్చింది, ఇక్కడ మూన్ వచ్చింది. సో పెరుగుతూ వస్తుంది. అంటే సమస్యలు అనేవి వెళ్ళిపోతూ ఉన్నాయి. మీకు ఉండే సమస్యలన్నీ కూడా చిన్నగా చిన్నగా నిదానంగా తీరిపోతున్నాయి. అంటే మిమ్మల్ని చెడుగా అనుకొని మిమ్మల్ని చెడుగా చేయాలి, మిమ్మల్ని చెడుగా అందరికీ అవమానపరచాలి, అందరి దగ్గర చెడుగా మీ దగ్గర మీ మీ మీద చెప్పాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ మీరు ఎవరితోనూ షేర్ చేసుకోరు. అది మీరు చాలా గుంబనంగా ఉంటారు, ఎవరితోనూ ఎక్కువ షేర్ చేసుకోకుండా మీ బాధను మీరే అనుభవిస్తూ ఉంటారు. మీ బాధను మీరే ఒకరితో పంచుకోకుండా అలా బాధపడుతూ ఉంటారు.
బాధపడుతూ ఉంటారు. సో మీకు కానీ మంచి టైము అనేది వస్తూ ఉంది. మీరు ఏదైనా అనుకోండేదానికి మీ మేనిఫెస్టేషన్ అనేది ఫలించబోతోంది. మీకు చంద్రుడి నుంచి, తర్వాత యూనివర్స్ నుంచి, అంటే ఆ డివైన్ నుంచి, యూనివర్స్ నుంచి మంచిగా టైం అనేది రాబోతుంది. సో మీకు ఇప్పుడు కొంచెం కొంచెంగా మంచి టైం అనేది వస్తుందండి. ఇప్పుడు వరకు అనుభవించిండే బాధలు, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు కూడా దూరం అయిపోతారు. వాళ్ళు డెవిల్ లాగా వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు కూడా మిమ్మల్ని వాళ్ళు బాధ పెట్టిన దానికి వాళ్ళకి ఫలితం అనుభవిస్తారు. వాళ్ళు తప్పకుండా ఫలితం అనుభవిస్తారు. వాళ్ళని వాళ్ళ కర్మ అనేది తినేస్తుంది. వాళ్ళకు మంచిగా భగవంతుడు గుణపాఠం నేర్పిస్తాడు. తర్వాత మీ లైఫ్ అనేది చాలా హ్యాపీ లైఫ్ వస్తుందండి. టెన్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది, టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది చూడండి. హ్యాపీ లైఫ్ అనేది రాబోతుంది మీకు, చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు సిచ్యుయేషన్ మీరు ఎంత బాధపడింటారో ఆ బాధలన్నీ తీరుతాయి. మీరు మిమ్మల్ని ఎవరైతే అవమానించినారో, మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టినారో వాళ్ళే మిమ్మల్ని క్షమాపణ అడుగుతారు దగ్గరకు వచ్చి. అరే మంచి మనిషి, జెన్యున్గా ఉంటారు. మనము ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నీతిగా, నిజాయితీగా ఉంటే మనల్ని తప్పకుండా భగవంతుడు రక్షిస్తాడు అనేది మీకు అనుభవపూర్వకంగా తెలుస్తుందండి. ఎందుకంటే మీ మిమ్మల్ని ఎవరైతే బాధపెట్టినారో వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని బాగా ఇష్టపడుతున్నాము, మీతో లైఫ్ అంటే మీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటారు, మీ మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు, బాగుంటుంది అని ఇక్కడ చూపిస్తుంది హ్యాపీ లైఫ్ అనేది. అంటే మీరు అనుకోండేవన్నీ నెరవేరుతాయండి. డబ్బుల పరంగా కూడా మంచి టైం అనేది రాబోతుంది. డబ్బులు ఇన్నాళ్ళు డబ్బులు లేవు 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 అని బాధపడుతుంటారు, కానీ డబ్బులు మంచిగా మీ చేతికి వచ్చి మీరు అనుకోండేది సాధించే టైం అనేది రాబోతుందండి. ఎన్ని బాధలు ఉన్నా కూడా, అంటే ఇప్పుడు లైఫ్లో సెటిల్మెంట్ అనేది వస్తుంది. ఇంతవరకు మీకు లైఫ్లో సెటిల్ కాకుండా అరే నేను ఇల్లు కట్టుకోవాలని ఉండింది, లేదంటే ఏదైనా ఒక మంచి మంచి జాబ్, పెద్ద జాబ్లో సెటిల్ కావాలి అని ఉంటుంది. అది ఇన్నాళ్ళు రాకుండా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంది. ఎవరో ఎవరో ఒక వాళ్ళ ఎవరో ఒక ఒకరి వల్ల మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఒక డెవిల్ లాగా అడ్డుపడుతూ ఉంటారు. కానీ మీరు చేసుకున్న మంచి, మీరు చేసే మంచి, మీరు నలుగురికి హెల్ప్ చేయడం కానీ, మీరు అందరితో నవ్వు నవ్వుతూ మాట్లాడడం కానీ, జెన్యున్గా ఉండడం, అదే మిమ్మల్ని కాపాడుతుంది. దానివల్లనే మీకు మంచి టైం అనేది వస్తుందండి. హ్యాపీ టైం వస్తుంది. తర్వాత లైఫ్లో సెటిల్ అవుతారు. తర్వాత మంచి లవ్ అండ్ అఫెక్షన్ దొరుకుతుంది. మీ పర్సన్ కూడా మీతో అపార్థాలన్నీ తొలగిపోయి మీతో బాగా కలిసిపోతారు. ఇక్కడ చూసుకుంటే ఏది అనుకున్నా కూడా మీకు అది జరిగేటట్టు మీరు ఎప్పుడు భగవంతుణ్ణి, యూనివర్స్ని కోరుతూ ఉంటారు. ఆ యూనివర్స్ నుంచి మీకు మంచిగా సపోర్ట్ అనేది ఉంటుంది. ఆ యూనివర్స్కి ఎప్పుడు మీరు thanks చెప్తూ ఉంటారు, గ్రాటిట్యూడ్ తెలుపుతూ ఉంటారు. ఎందుకంటే యూనివర్స్ కూడా మీకు హెల్ప్ చేస్తూ ఉంటుందండి. ఏదైనా కష్టకాలం వచ్చినప్పుడు మీకు అనుకోకుండా కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్ ద్వారా మీకు తెలుస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు మీకు బాగాలేదు అని అంటే ఆ యూనివర్స్ అనేది మీకు ఎట్లనో ఒకట్లా ఏదో ఒక విధంగా మీకు అది మీ దగ్గరికి వచ్చేటట్టు, అంటే ఇప్పుడు బాగలేదు జాగ్రత్త, నువ్వు ఏదో ఏదో విధంగా నువ్వు జాగ్రత్త పడు అనేసి మీకు యూనివర్స్ నుంచి సందేశం వస్తుంది. ఇక్కడ చూడండి the star వచ్చింది. ఇక్కడ కూడా అంతే the star. అక్కడ మీకు ఒక స్టార్ లాగా మీరు అన్నీ అన్నీ కూడా మీకు యూనివర్స్లో అన్నీ కూడా మీకు సపోర్ట్ అనేది ఉంటుంది. వాటర్ వాటర్ నుంచి, ఎయిర్ నుంచి, తర్వాత మొత్తం మొత్తం సరౌండింగ్స్ అంతా, మీ సరౌండింగ్స్ అంతా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయండి. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టినారో, ఎవరైతే మీరు మిమ్మల్ని టార్గెట్గా పెట్టుకొని బాధ పెడుతూ ఉన్నారో వాళ్ళ దగ్గరే మీరు ఒక స్టార్ లాగా నిలబడతారు, ఒక స్టార్ లాగా ఉంటారు. మిమ్మల్ని అందరు పొగుడుతూ ఉంటే వాళ్ళు చాలా బాధపడతారు. వాళ్ళు ఎందుకంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని అన్నందుకు వాళ్ళు చాలా బాధపడతారు. సో మీకు అటువంటి మంచిగా ఉండే కనిపించే టైం అనేది రాబోతుంది. మిమ్మల్ని మీరు తెలుసుకుంటారు, మిమ్మల్ని మీరు గెలుస్తారు, మీ మిమ్మల్ని మీరే గెలుస్తారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని మీరే అనిపించ అనుకుంటా మిమ్మల్ని మీరే తక్కువ చేసుకుంటూ బాధపడుతూ ఉండే వాళ్ళు ఇప్పుడు ఒక టైం వచ్చేసరికి మిమ్మల్ని మీరే పొగుడుకుంటారు, మిమ్మల్ని మీరే మెచ్చుకుంటారు. సో అట్లాంటి లైఫ్ అనేది మీకు వస్తుంది. మిమ్మల్ని మీరు ఇష్టపడతారు, మిమ్మల్ని మీరే ఇష్టపడతారు. ఒక లైఫ్లో ఒక స్టార్ లాగా వెలిగే అంత సిచ్యుయేషన్ అనేది మీకుంది. అంత టాప్ లెవెల్కి వెళ్తారండి. ఇక్కడ మామూలుగా జోడియాక్ సైన్స్ ప్రకారం చూసుకున్నా కూడా కుంభరాశి వాళ్ళు ఉన్నారు, మీనరాశి వాళ్ళు ఉన్నారు, ఇక్కడ కర్కాటక రాశి, తర్వాత ఇది మకర రాశి వాళ్ళకి వస్తుంది. ఇవంతా కూడా ఇప్పుడు ఇప్పుడు బాధలు పడిండేదంతా కూడా తీరిపోయే సిచ్యుయేషన్ అనేది వస్తుందండి. మేషరాశి వాళ్ళకు కూడా ఉంది. మేషరాశి వాళ్లకు, తర్వాత ఇక్కడ మిథునం దంపతులు, మిథున రాశి వాళ్ళకి ఇట్లంతా కూడా వీళ్ళకి సిచ్యుయేషన్ చూపిస్తోంది. కాకపోతే మొదటంతా బాధపడిండేది అంతా కూడా పోతుంది. అంటే ఒక రకంగా డబ్బులు లేక అవమానపడి ఉండొచ్చు, లేకపోతే సెటిల్ కాకుండా, పెళ్ళి కాకుండా, పిల్లలు లేకుండా, ఇలా ఇలాంటి అవమానాలు ఎన్నో ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అవమానం కానీ ఒక్కొక్క రకమైన ప్రాబ్లం అనేది ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా సొల్యూషన్ అనేది ఇప్పుడు రాబోతుందండి. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టినారో, ఎవరైతే మిమ్మల్ని ఏడ్పించింటారో వాళ్ళే మళ్ళీ బాధపడతారు. తర్వాత మీకు ఒక మంచిగా, ఎందుకంటే మీరు అందరితోనూ మంచిగా ఉన్నారు, genuine person అని మీరు అందరికీ తెలుస్తుంది. సో యూనివర్స్ నుంచి కూడా అది మీకు అందుతుంది, మంచిగా బాగుంటుంది అనేసి ఇక్కడ మీ మీ ఇంట్యూషన్ ఎలా ఉంది అనేది తెలుపుతోంది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది తెలుపుతోందండి. సో ఇదండి ఇవాళ రీడింగ్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. జెన్యూన్గా ఉండే వాళ్ళకి ఇది కంటపడుతుందండి. అంటే బాగా ఖచ్చితంగా చూస్తాము, మాకు నిజంగానే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు నిజంగానే ప్రాబ్లంకి సొల్యూషన్ కావాలి అని అనుకొని వెయిట్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి నా వీడియోస్ని చూసి నా వీడియోస్కి ఫాలో చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది మళ్ళీ జరుగుతుంది. ఎనర్జీస్ అన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా వాళ్ళకి కనెక్ట్ అవుతాయి అని ఇది తెలి తెలియజేస్తున్నాను. సో ఇది ఇవాళ వీడియోకి మీరు తెలియజే మీరు కామెంట్స్లో పెట్టాల్సిన numbers triple one triple one అని కామెంట్స్లో పెట్టండి. అండ్ దాన్ని మీరు మేనిఫెస్ట్ చేయండి, మీకు మంచిగా జరుగుతుంది అని అఫర్మ్ చేసుకోండి. నాకు మంచి జరగబోతుంది, ఇప్పటి నుంచి నాకు ఒక మంచి టైం రాబోతుంది అనేసి మీకు మీరు చెప్పుకుంటూ ఉండండి. ఓకేనా? గ్రాటిట్యూడ్ కూడా తెలుపుకోండి. సో ఇది ఇవాళ రీడింగు. మళ్ళీ వచ్చే రీడింగ్ మళ్ళీ మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.